ఇది రెండు క్లాసులకి ఇంపార్టెన్స్ ఉంటుంది. అందరూ మ్యూట్లో పెట్టేసుకోండి. ఇప్పుడు ఎప్పుడైనా సరే మనకి మహాదశ నుంచి మనం వీటిలో చూస్తుంటాం కాబట్టి వేదిక ఆస్ట్రాలజీలో ఎప్పుడైనా సరే ఒక గ్రహం ఫస్ట్ ఎక్కడ ప్లేస్ అయిందని చూస్తాం మనం. రెండోది ఆ భావం ఏ భావం అయింది సెకండ్ ఇంపార్టెంట్. అర్థమా? ఇప్పుడు సార్ జాతకంలో మనం తీసుకున్నాం తులాలగ్నం, చతుర్థ పంచమాధిపతి యోగకారకుడు దశమంలో ప్లేస్ అయ్యాడు. పంచమాధిపతి దశమానికి సంబంధం ఏర్పడింది కాబట్టి లక్ష్మీ యోగం అంటాం మనం. ఇది జనరల్ వ్యూలో బాగా కనబడుతుంది. తులాలగ్నాన్ని శని యోగకారకుడు చాలా బాగా ఇవ్వాలి. యాక్చువల్గా 2012 నుంచి సార్ని హయ్యర్ లెవెల్లో పీక్ స్టేజ్లో తీసుకెళ్ళాలి, తిరుగులేని స్టేజ్లో శని కూర్చోబెట్టాలి. ఇవి మనం జనరల్ ప్రిడిక్షన్లో నేర్చుకున్న రూల్స్ అయ్యి. ఇప్పుడు శని మళ్ళీ కర్కాటకంలో కూర్చున్నాడు, 12 డిగ్రీల లోపు కూర్చున్నాడు కాబట్టి హోరాలో అతను కర్కాటకంలోనే పడతాడు కాబట్టి కాలబలం కూడా శని రాత్రి బలవంతుడే కాబట్టి బలం సరిపోయింది ఇక్కడ. అంటే శని బలం పెరిగాడు, చతుర్థ పంచమాధిపతిగా యోగకారకుడు బలం పెరిగింది ఆయనకి. అది లగ్నానికి బాగానే ఉంటుంది, లగ్నానికి ఇబ్బంది ఏం కాదు. ఇప్పుడు శని కూర్చున్న స్థానం ఏదైతే ఉందో అతను ఏదైనా స్థానానికి బాధక స్థానంలో ప్లేస్ అయ్యాడా అని చెక్ చేయాలి. అతను ఏ స్థానానికి బాధక స్థానంగా మారుతున్నాడు అంటే ద్వితీయ భావానికి బాధక స్థానంలో ప్లేస్ అయ్యి కూర్చున్నాడు. అర్థమైందా? ఇప్పుడు ఏంటి మనం ఏం చెప్తాం? JADAM, JEEVAM, కారకత్వం. ఇప్పుడు దశమ భావానికి కారకుడు శనే డిఫాల్ట్గా, కారకత్వం ఉంది ఆయనకి, కర్మకారకత్వం. కారకుడు అక్కడ అదే భావంలో కూర్చుంటే కారక భావనాశన అని ఒక కాన్సెప్ట్ వెళ్తుంది, అది సెకండరీ. ఎప్పుడైనా ఒక జడానికి దాని యొక్క జీవుడు చాలా ఇంపార్టెంట్. ఆ హౌస్లో చాలా ప్లానెట్స్ కూర్చున్నాయి, ఆ ప్లానెట్స్ అన్ని పక్కన పెడతాం, మనకు అనవసరం. జీవుడు పరిస్థితి ఎలా ఉంది అంటే జీవుడు భాగ్యస్థానంలో కూర్చున్నట్టు లగ్నాత కనపడుతుంది, కానీ శని కూర్చున్న నక్షత్రానికి అతను వేదాతారలో ప్లేస్ అయ్యాడు. శని నుంచి జీవుడు సపోర్ట్ చేయట్లే. ఇప్పుడు నేను మీ ఇంటికి వచ్చాను మేడం, నేను మీ ఇంటికి వచ్చినప్పుడు గురువుగారు వచ్చారని చెప్పి గురువుగారు మీకు ఏం కావాలి, గురువుగారికి మనం మర్యాద చేద్దాం, అది చేద్దాం ఇది చేద్దాం అని చెప్పి మనం మన ఇంటికి వచ్చాం కాబట్టి మనం ఏదో ఒక మర్యాద చేస్తాం. మనం బాగున్నాం అనుకోండి, మన ఇంటికి వచ్చిన వాళ్ళు సుఖంగా ఉంటారు.
మనం వాళ్ళతో సంబంధం బాగా నెరవేరిస్తే హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇప్పుడు నేను మీ ఇంటికి వచ్చాను ప్రియా గారు, వచ్చినప్పుడు మీరేం చేస్తారంటే నాకు బాగా రెస్పెక్ట్ ఇస్తాం, మర్యాద ఇవ్వటం, నాకేమైనా అవసరాలు కావాలని తెలుసు, ఎందుకంటే ఇల్లు మీది కదా, మీ ఇంట్లో నేను కూర్చున్నాను, ఇదంతా చేస్తున్నాను అనుకోండి, నాకు కూడా కొద్దిగా ఆనందం కలిగింది. అతిథి దేవోభవ అన్నట్టు మీరు చేస్తుంటే నేను కూడా వీళ్ళకి శుభం జరగాలి, ఈ ఇంటికి మంచి జరగాలి అని చెప్పి నేను బ్లెస్సింగ్ ఇచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు శని ఎప్పుడైతే అక్కడ కూర్చున్నాడో ఆ చంద్రుడు సపోర్ట్ చేయట్లా, గృహ యజమాని నైనంతారులో కూర్చున్నాడు. మీ ఇంటికి రాగానే మీరు మొహం చిరాగ్గా పెట్టుకుని వీడు ఎందుకు కూర్చున్నాడు, ఎప్పుడు వెళ్ళిపోతాడు అని చెప్పి మీరు కసకసలాడుతాను అనుకో, నాకు అక్కడ 5 నిమిషాలు కూర్చోబుద్ధి కాదు, వెళ్తే వెళ్తా 4 శాపం పెట్టి వెళ్ళిపోతా భావానికి, ఎందుకంటే నాకు సపోర్ట్ చేయలేదు నేను మీ ఇంట్లో కూర్చుంటే, అర్థమైనా? కాబట్టి చంద్రుడు సపోర్ట్ చేయట్లే ఎవరికి, శనికి. అంటే శని అంటే బలం పొందాడు, రూల్ 1 కాలబలాన్ని పొందాడు. రెండోది మనకి ద్రాక్షణ ఫలితాలు ఏంటి, ఒక చరరాశి తీసుకున్నాం అనుకోండి, చర అంటే ఏంటో ఉత్తమ ఫలితం ప్రథమ ద్రాక్షణం, ద్వితీయ ద్రాక్షణం మధ్యమ ఫలితం, తృతీయ ద్రాక్షణం అల్ప ఫలితం. అతను ద్వితీయ ద్రాక్షణంలో ప్లేస్ చేయడు 12 డిగ్రీలు అంటే మధ్యమ ఫలితాన్ని ఇస్తాడు శని. బలంగా ఉన్నాడు, మధ్యమ ఫలితాన్ని ఇస్తున్నాడు. కాకపోతే గృహ యజమాని సపోర్ట్ చేయట్లేదు. ఆ యజమాని ఏం చేశాడు, ఆ భావాత్ 12 భావంలో కూర్చొని ద్వితీయ భావాన్ని చూస్తున్నాడు, అపోజిషన్ చేస్తున్నాడు. ద్వితీయ భావానికి ఏంటి, అష్టమ భావంలో కూర్చున్నాడు ఆయన. అష్టమ భావంలో కూర్చున్న గ్రహం ద్వితీయాన్ని కొద్దిగా డిస్టర్బ్ చేస్తుంది. ఎందుకంటే ఆటోమేటిక్గా తన యొక్క ఆస్పెక్ట్ ఇదిగా ఉంటుందిగా. లగ్నాత్ నవమ భావం, ద్వితీయాత్ ఆయన ఎక్కడ కూర్చున్నాడు, చంద్రుడు అష్టమ భావంలోకి వెళ్ళాడు. ఇప్పుడు శని ద్వితీయ భావం నుంచి 9th హౌస్లో కూర్చున్నాడు. ఏదన్నా ఆ భావానికి 9th house అనుకోండి, ఎక్సలెంట్గా ఇస్తుంది మనకంటే. అర్ధ త్రికోణంలో ఫుల్ఫిల్ హౌస్లోకి శని వెళ్ళాడు, పైగా యోగకారకుడు వెళ్ళాడు, పంచమాధిపతి వెళ్ళాడు, అతని పూర్వజన్మ పుణ్యానికి వెళ్ళాడు. అతని పూర్వజన్మ పుణ్యం ఏ విధంగా అవుతుంది, బాధాకారకమైంది. ఇక్కడ చతుర్థ పంచమాధిపతి, పంచమాధిపతి పూర్వపుణ్యాలు అడ్డు, అతను పూర్వపుణ్యాలు అడ్డే ద్వితీయానికి బాధాకారకుడు అయ్యాడు. అర్థమైంది, అర్థం కలదు. ద్వితీయానికి అతను బాధాకారకుడిగా మారిపోయాడు. ద్వితీయ భావాధిపతి బుధ స్థానంలో గెలిపాడు. అంటే ఏంటి, ఇతను 2012 నుంచి 2031 ఒక శని మహర్దశ అనేది ఒకటి యావరేజ్గా వెళ్తుంది. ఈ యావరేజ్లోనే అతను ఏం చేస్తాడంటే కుటుంబ పరివారంతో సత్సంబంధాల విషయాల్లో కొంచెం డిఫరెన్స్ తెప్పిస్తాడు. ఫైనాన్షియల్గా కూడా కొద్దిగా ఒక్కోసారి ఇబ్బంది పెడుతుంటాడు ఆయన,
సార్,
భయపెడుతుంటాడు. శని భయపెడతాడు.
చంద్రుడు సపోర్ట్ చేస్తే
ఒక్క నిమిషం మేడం, నేను మిస్టేక్ చేశాను.
ఓకే, సరిపోయింది, మీటాలు పెట్టాడు. ఇప్పుడు డిస్టర్బ్ చేస్తున్నాడు అక్కడ. శని మహాదశ ఓవరాల్గా ఏమవుతుందంటే డిస్టర్బెన్స్ జరుగుతుంది. శని దేనికి ఇబ్బంది పెడుతున్నాడు? ఫస్ట్ ద్వితీయానికి అయితే బాగా ఇబ్బంది పెడతాడు, నో డౌట్ దాంట్లో, అర్థమైనా? కానీ అతను యోగకారకుడే. చంద్రుడు అయితే సపోర్ట్ చేయట్లేదు. చంద్రుడు శని సపోర్ట్ చేయకపోవడం ఏంటంటే కర్మ. ఎందుకంటే తను ఒక కర్మస్థానంలో కూర్చున్నాడు. ఆ కర్మ DISPOSITOR ఎవరంటే తన పై అధికారి, ఆ ఇంటి యజమాని. ఇంటి యజమానికి ఈ శనికి సత్సంబంధం లేదు. ఇతను ఎక్కడైతే పనిచేస్తున్నాడో ఆ హైయర్ అథారిటీస్కి ఇతనికి సత్సంబంధాలు ఉండవు. ఎందుకంటే సపోర్ట్ చేయట్లేదు కదా. శనికి సపోర్ట్ చేయట్లే. వేరే అంతర్దశలు గ్రహ దశలు మళ్ళీ సపోర్ట్ దొరకవచ్చు. వేరే గ్రహాల నుంచి చంద్రుడు మంచి ప్లేస్లో మంచి సంబంధం ఏర్పడ్డాడు అనుకోండి, నక్షత్ర పరివర్తన నక్షత్ర రూపంలో మిత్రస్థానంలో కూర్చున్నట్టు సపోర్ట్ చేస్తాడు. ఏది వేరే దశల్లో. ఈ పర్టికులర్ శని మహాదశకి కానీ శని అంతర్దశకి కానీ సపోర్ట్ చేయడు. ఇది ఒక మహాదశలో ఒక భావానికి మనం ప్రెడిక్ట్ చేయటం. ఇంకా తృతీయ భావాన్ని తీసుకున్నాం అనుకోండి, తృతీయ భావానికి కూడా తీసుకోవాలి ఇదే శని. ఇప్పుడు లగ్నాన్ని తీసుకున్నాము. లగ్నానికి శుక్రుడికి సంబంధం ఆత్మకారకుడితోనే శనికి సంబంధం ఏర్పడింది. శని పితృకారకుడయ్యాడు, లగ్నాధిపతి ఆత్మకారకుడయ్యారు. ఇద్దరు శుక్రుడికి వాళ్ళిద్దరికి సపోర్ట్ ఉంది, లగ్నాధిపతి సపోర్ట్ ఉంది తనకి. శని తన ఫిజికల్గా సపోర్ట్ చేస్తున్నాడు, అది ఫిజికల్ బాడీకి తన వ్యక్తిత్వాన్ని సపోర్ట్ చేస్తున్నాడు. తృతీయ భావానికి పరిస్థితి ఎలాగ ఉంది అని చూడాలి. ఇప్పుడు ఆశ్లేషలో బుధుడు కూర్చున్నాడు, పుష్యంలో శని కూర్చున్నాడు, ఇద్దరు పక్క పక్కనే కూర్చున్నారు. కానీ తృతీయ భావానికి ఏదైతే తీసుకున్నామో ఈ భావానికి బాధకాధిపతి ఎవరవుతున్నారు? బుధుడు అవుతున్నాడు. బుధుడితో కనెక్షన్ ఏర్పడింది, క్లోజ్ కనెక్షన్లోకి వెళ్ళిపోయాడు. అంటే ఇతను కమ్యూనికేషన్ ఎక్కడైతే అవుతుందో ఈ కమ్యూనికేషన్ సపోర్ట్ చేయట్లేదు, శని డిస్టర్బ్ చేస్తుంటాడు. ఎందుకంటే కమ్యూనికేషన్కి బాధగ్రస్త ఇబ్బంది పెట్టే బుధుడే శనితో కనెక్ట్ అయ్యాడు. మళ్ళీ శని ఏంటంటే బుధుడిని కూడా డిస్టర్బ్ చేస్తాడు. బుధుడు మళ్ళీ ఆమాత్యకారకుడు, ఫైనాన్షియల్ లార్డు, సస్టైన్ లార్డు. ఈ సస్టైన్లో డిస్టర్బెన్సెస్ శని ఏంటంటే బ్రేక్ చేస్తుంటాడు. ఎలా కేతు చేసే బ్రేక్ వేరు, శని చేసే బ్రేక్ అంటే బ్లాకేస్. అంటే ఒక కాలువ పారుతుంది అనుకో, ఆ కాలువలో ఒక చెత్త లాంటిది అడ్డం వేసి ఆ ఫ్లో అనేది దాన్ని తగ్గిస్తుంటాడు. అంటే ఒక రకమైన ఆలోచనల్లో ఇంటెలిజెన్స్లో విరక్తిని కలిగిస్తుంటాడు శని. అంటే అంతర్గతంగా తన ఆలోచనలు చాలా డిస్టర్బ్ అవుతూ ఉంటాయి. ఎందుకంటే శని ప్లేస్మెంట్ కమ్యూనికేషన్ కూడా కరెక్ట్గా లేదు.
ఇంకా fourth lord in 10th house. Fourth లార్డ్గా చూసుకున్నాం అనుకోండి, మనం ఇక్కడ వ్యక్తావ్యక్త స్థితుల్లోకి వెళ్ళాం అనుకోండి, ఇక్కడ ఎప్పుడైతే కంఫర్ట్ జోన్ తీసుకుంటాడో ఆ కంఫర్ట్ లార్డ్ దాని యొక్క అపోజిషన్ హౌస్లోకి వెళ్ళాడు, కంఫర్ట్ అనేది లేదు తన లైఫ్లో. సినిమా పీరియడ్లో గృహ సుఖం అనేది దొరకదు, పీస్ ఆఫ్ మైండ్ ఉండదు, సైకలాజికల్ డిస్టర్బెన్సెస్ ఇదంతా ఏంటంటే పైకి కనబడదు, లోపల ఉండిపోతుంది అంతర్గతంగా. అర్థమైందా? అతను ఊహలు, ఎందుకంటే ఇది ఒక రకంగా చూసుకున్నాం అనుకోండి, శని నుంచి త్రికోణ స్థితి తీసుకుంటే ఇది ఆరో భావంలోకి వెళ్తుంది కాబట్టి ఈ చంద్రుడు శత్రువు అవుతున్నాడు కాబట్టి తన శత్రుస్థానంలోకి వెళ్ళాడంటే ఆల్మోస్ట్ సుషుప్త అవస్థ వెళ్ళాడు. అంటే తన సబ్ కాన్షియస్లో తనకు తెలియని మానసిక పీడ బాధ అనేది 2012 నుంచి ఉంది సబ్ కాన్షియస్లో. అర్థమైందా? ఇక్కడ అవస్థ ఏమైంది? సుషుప్త అవస్థ వెళ్ళింది. ఈ కాన్షియస్లో అతనికి మానసిక పీడ బాధ ఉన్న సంగతి ఆయనకి కూడా ఒకసారి తెలియకపోవచ్చు, సబ్ కాన్షియస్లో రన్ అవుతుంది. అదేంటంటే తన లైఫ్లో ఒక రకమైన అనీజీనెస్ తెలుస్తుంది, అంటే దారి తెలియని అగమ్య గోచర స్థితి అంటుందండి. ఆ స్థితిలోకి తను తీసుకెళ్తుంది శని మహాదశ. అర్థం? ఇది ప్రెడిక్షన్. ఇప్పుడు శని లగ్నంగా మారుస్తాం మనం సెకండరీ మహాదశలో. శని లగ్నంగా మార్చినప్పుడు ఈ లగ్నాధిపతి సపోర్ట్ చేయట్లే, వేస్థానంలోకి వెళ్ళాడు. అర్థం కాలేదు. ఇంక ఇక్కడి నుంచి మీరు ఒక్కొక్క అంతర్దశ ఏ ఏ ప్లానెట్ సపోర్ట్ చేస్తుంది, ఏ ఏ పీరియడ్స్ సబ్ పీరియడ్స్ బాగుంటే ఏ ఏ సబ్ పీరియడ్స్ బాగాలేదని మీరు చెప్పాడు. లాజిక్ అర్థమైందా? కావాలంటే సురేష్ బాబు గారిని అడగండి ఒకసారి, ఎందుకంటే జాతకం ఆయనే చెప్పమన్నాడు కాబట్టి కన్ఫర్మేషన్ ఆయనే ఇవ్వాలి, నా ప్రిడిక్షన్ చేశానా లేదా అని. మీరు ఇప్పుడు ఆన్ చేయొచ్చు సార్, అన్మ్యూట్ చేసి అడగవచ్చు, చెప్పొచ్చు.
కరెక్టే సార్.
అదేంటండి మీరు ఇంత చాట చెప్తే మీరు ఒక చెప్పారు.
కరెక్ట్. అన్ని పాయింట్లు కరెక్ట్, అన్ని పాయింట్లు కరెక్టే సార్.
నాకు కాదు, క్లాస్
ఏదో సాధించాలి, ఏది సాధించలేను.
ఏమండి?
ఏదో సాధించాలి, ఏది సాధించలేను.
సార్ మరి ఇప్పుడు శని MAHA DASA మనం తీసుకుంటే శనితో పాటు ఇప్పుడు బుధుడు, శుక్రుడు అక్కడ 4 ప్లానెట్స్ కలిసి కూర్చొని ఉన్నాయి కదా సార్.
నేను మొత్తం చెప్పలేదు కదా, ఒక్కొక్క సీక్వెన్స్ ఎలా చూడాలని చెప్పాను, నేను లాజిక్ ఇచ్చాను.
సో ఇప్పుడు మన ఓకే.
నేను అక్కడి నుంచి ఏం చెప్పాను, డిస్పోజిషన్ సపోర్టే చేయట్లే అసలు. అంటే ఏంటి, నా పైన అధికారులు సపోర్ట్ చేయరు, ఇది కష్టపడుతున్న దశంభావం నేము ఫేమ్ రావాలి, యాక్చువల్గా గుర్తింపు బాగా ఉండాలి, అది దొరకదు. అది లేక మళ్ళీ సఫర్ అవుతారు. ఈయన ఎంత చేసినా ఏం చేశాడు అంటారు, ఒకటే మాట, ఏం చేయలేదు అంటారు. తెలుసా మీకు?
ఇది ఎంత చేసినా ఏం చేశాడు అంటారండి. కర్మాత్మ సపోర్ట్ చేయట్లేదు, నేమ్ ఫేమ్ లేదు, అర్థమైందా? నువ్వేం చేసావు అంటాడు. మదర్ కూడా అంటది, చంద్రుడు తల్లికారకత్వం తీసుకుంటే నువ్వేం పాకలు తీసావు అంటది గబుక్కున. ఒక్కొక్కళ్ళు అయితే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు వర్డ్స్ అలాగే హార్ష్గా వెళ్తాయి. హార్ష్గా వెళ్ళటానికి కూడా కారణం ఉంటుంది. ఎందుకంటే చంద్రుడు ఎక్కడైతే కూర్చున్నాడో ఆ DISPOSITOR బట్టి చంద్రస్థానంలో పరివర్తన జరిగింది. అక్కడ సూర్యుడు కూర్చున్నాడు కదా, మళ్ళీ రాయల్టీనెస్ ఉంటుంది కదా మదర్కి, అర్థమైందా? అప్పుడు హార్ష్గా మాట్లాడే ఛాన్స్ ఉంటుంది. అందుకే ఈయన మౌనం పాటించాలి ఈ పీరియడ్ మొత్తం, మహాదశ అయిపోయేదాకా. ఎందుకంటే ఇది చర్రాశిలో ఫస్ట్ డిగ్రీలోకి వెళ్ళిపోయింది అనుకోండి, ఇప్పుడు పుష్యంలో పడ్డాడు కదా, అలా కాకుండా పునర్వసు నాలుగో పాదంలోకి వెళ్ళిపోతే అప్పుడు బలం పెరిగిందిగా డిఫాల్ట్గా, అర్థమైందా? బలం అయితే ఉంది కాలబలం. రెండోది ఇది హోరా కాలబలం కూడా ఉంది, ద్రేకాణ బలం పెరిగిందిగా, అప్పుడు ఉత్తమ ఫలితాల్లోకి వెళ్తాడు కదా శని. అదే శని ఉత్తమ ఫలితాల్లోకి వెళ్తాడు, అప్పుడు శని చంద్రుల మధ్య మిత్రస్థానం ఏర్పడుతుందిగా. శని కొద్దిగా పునర్వసు నాలుగులోకి వెళ్తే ఇదే ప్రెడిక్షన్ హయ్యర్ లెవెల్లో ఉంటుంది. ఈయన అప్పుడు మన దగ్గర జ్యోతిష్యం నేర్చుకుంటారు రాడు. సార్ ఎవరు మనకు తెలియదు, అప్పుడు మనం తెలియము, సార్ మనకు తెలియచ్చు. మనం ఎందుకు తెలియ అంటే ఆయన మనతో పరిచయం ఉండదు, కానీ ఆయన అందరూ గుర్తిస్తారు, అలా తెలుసు మనకి. అర్థమైందా మేడం మీకు? ఒక మహాదశ ఒక సర్కిల్ ఎలా తీసుకెళ్తుంది అని సపోర్ట్ చేస్తే ఇదే శని పీక్ స్టేజ్లో ఉంటుంది. అలా సపోర్ట్ చేయాలంటే శని ఉత్తమ ఫలితం ఇచ్చే విధంగా ఉండాలి. ఉత్తమ ఫలితం అంటే ఏంటి? ప్రథమ ద్రాక్షణంలో జరగాలి, ఆయన 2-3 డిగ్రీలు వెనక్కి జరగాలి. 2-3 డిగ్రీలు వెనక్కి జరిగినా చంద్రుడు సపోర్ట్ రాడు. చంద్రుడు సపోర్ట్ అవ్వాలంటే ఏకంగా పునర్వసు నాలుగో పాదంలోనే పడాలి. అప్పుడు ఈ శని ఫలితాలు చాలా అద్భుతంగా ఉంటాయి. సార్ చేతిలో 2-3 గుళ్ళు ఉండొచ్చు, అర్థమైందా? The best public speaker అవ్వచ్చు, చాలా రకాల ఉపన్యాసాలు అవ్వచ్చు, అన్నీ చేయొచ్చు. ఎందుకంటే ఇప్పుడు బుధుడు కూడా సపోర్ట్లోకి వెళ్ళిపోతాడు కదా. ఈయన 2 అడుగులు అయితే ఆయన 4 అడుగులు జరగవచ్చు. నేమ్ అండ్ ఫేమ్ బాగా రావచ్చు. కానీ నేమ్ అండ్ ఫేమ్ రావడానికి కొద్దిగా ఇబ్బంది ఉంటుంది. ఎందుకంటే బాధకాధిపతి సూర్యుడు కూడా కూర్చున్నాడు అక్కడే.
అర్థమైందా? కానీ ఈసారి ఈ పీరియడ్లో ఎందుకు సఫర్ అవుతున్నారు అంటే కమ్యూనికేషన్. అర్థమైందా? అంటే ఏంటి, ఈ పీరియడ్ మొత్తం ఈ సార్ని ఇబ్బంది పెట్టే ఒకే ఒక్క ప్లానెట్ జూపిటర్. ఈయన గురువు అయిపోయాడు, పూజారి అయిపోయాడు, ఫీల్డ్ అది అయింది. ఆ ఫీల్డ్ లార్డు లగ్న అష్టమంలోకి వచ్చినాడు. ఈ కర్మ లాంటి సినిమా హాదశకి అతను పీడిస్తున్నాడు. లాజిక్ అర్థమైందా మీకు? ఇప్పుడు ఈ శనిని చంద్రుడు సపోర్ట్ ఇవ్వట్లేదు, గురుడు పీడిస్తున్నాడు. గురుడు ఎవరు ఇక్కడ? కమ్యూనికేషన్ లార్డ్, అంటే సిక్స్త్ లార్డ్ కూడా. ప్రొఫెషన్ ఏంటి? గురువుకు సంబంధించిన ప్రొఫెషన్. పీడ ఉందా లేదా? లాజిక్ అర్థమైందా?
సార్ మరి అలైన్మెంట్ ఏమి ఇస్తాం సార్?
ఫలితం
అలైన్మెంట్ ఇవ్వాలంటే
దీనికి అలైన్మెంట్ ఏముండదు మేడం. ఒక కర్మ అనుభవించాలి, రూల్ 1. రెండు, ఈ కర్మ నాకు ఇది అని మనకు తెలిసిన తర్వాత మనం దాని మీద పాకులాడం. ఎవరు సపోర్ట్ చేయనప్పుడు వాళ్ళు ఎందుకు సపోర్ట్ చేయాలి, నాకేంటి వాళ్ళు సపోర్ట్ చేసేదని ఉంటుంది. రెండోది ఏంటి, నిద్రావస్థలో మనం ఏంటంటే ఇతను ధ్యాన స్థితిలోకి వెళ్ళాలి. ఎందుకంటే నిద్రావస్థలోకి వెళ్ళిపోయాడు అతను, ప్లానెట్ శత్రుస్థానంలోకి వెళ్ళాడు, నిద్రావస్థలోకి వెళ్ళాడు. నిద్రావస్థలోకి ఏం వెళ్ళింది? ఇతను సుఖం, ఇతని జ్ఞానం. ఇతను సుఖం కూడా డీప్ స్లీప్లోనే వస్తుంది, జ్ఞానం కూడా డీప్ స్లీప్లోనే వస్తుంది. ఇతను డీప్ స్లీప్ లేదనుకోండి, సుఖం లేదు, జ్ఞానం లేదు. అంటే సార్ ఎక్కువ నిద్రపోవాలి. అంత నిద్రపోవాలంటే ఏం చేయాలి? సజెషన్స్ మనం నిద్రపోయే ముందు, నిద్రపోయే తర్వాత అంతా ఈశ్వరుణ్ణి బాగా నమ్మాలి, దేవుణ్ణి. ఇప్పుడు దేవుడి మీద నమ్మకం పోద్ది యాక్చువల్గా చెప్పాలంటే. ఈ ఎప్పుడైనా ఒక మనిషికి కష్టం వచ్చిందంటే దేవుడు లేడు అంటాడు. ఫీల్డ్లో ఉన్నా సరే, గుళ్ళో పూజారి అయినా సరే దేవుడు లేడు అంటాడు. అనిపిస్తుంది ప్లానెట్ అలాగే. ఎందుకు అనిపిస్తుంది? గురుడు ద్వితీయాన్ని చూస్తున్నాడు కదా. గురుడు ఏం చేస్తున్నాడు? కర్మను బాధ పెడుతున్నాడు, ద్వితీయాన్ని చూస్తున్నాడు, తృతీయ షష్టాధిపతి అవుతాడు. ఇప్పుడు ఒక మహాదశ చెప్పేటప్పుడు మనం ఆ మహాదశని మళ్ళీ బాధించే గ్రహం ఏంటని చూడాలి. మళ్ళీ ఒకే ఒక గ్రహం గురుడు బాధిస్తున్నాడు. ఆ గురుడు ఎవరు ఇక్కడ? కమ్యూనికేషన్ లాడు. గురుడు అంటే జ్ఞానం, గురుడు ఏంటంటే మెమరీస్. ఈ లైఫ్లో ఈ నా సోషల్ సర్కిల్ కానీ నేను కమ్యూనికేషన్ మెమరీస్ ఏదైతే ఉంటుందో ఆ మెమరీస్ ఈ పీరియడ్ మొత్తం ఇతను బాధ పెడతాయి. వాటి నుంచి బయట రావాలి. క్లియరా?
ఒక్క డౌట్ సార్, ఒక్క పాయింట్ అర్థం కాలేదు. గురుడు ఇప్పుడు కర్కాటకం నుంచి బాధక స్థానంలో వెళ్ళాడు కాబట్టి మీరు ఇక్కడ బాధక
ఒక మహాదశ నాదుడిని ఎవరు బాధ పెడుతున్నారో తెలియాలిగా మేడం.
అదే అదే సార్ అర్థమైంది.
నేను నేర్పించే క్లాస్ ఎలా ఉంటుందంటున్నారు, అన్ని అప్లికేషన్స్ అప్లై చేయాల్సి వస్తుంది.
ఓకే. ఓకే.
ఎక్కడ బాధ పెడుతున్నాడు గురుడు కూడా మళ్ళీ ఎక్కడికి వెళ్ళిపోయాడు అంటే ఆయన సుషుప్తావస్థలోకి వెళ్ళిపోయాడు, శత్రుస్థానమే కదా ఆయనకి. అర్థమేనా?
అది యాక్చువల్గా శత్రుస్థానం మేడం. శుక్రుడు శత్రుస్థానంలోకి ఆయన వెళ్ళిపోయాడు. ఈ బాధ కూడా ఎక్కడ ఉంది, ఈయన బయటికి ఏం చెప్పుకోలేడు. ఈ బాధ కూడా సబ్ కాన్షియస్లోనే ఉంది. అన్ని సబ్ కాన్షియస్లో ఉంటాయి. మింగలేడు కక్కలేడు. శివుడి కంఠంలో ఉంటది విషం, అట్లా ఉంటుంది.
కరెక్ట్.
సమాజానికి గొప్ప కనబడాలి, బాగా కనబడాలి. ఈయన బాధలు ఎవడు చూడడు. ఈయన బాధలు చెప్పుకుంటే వినేవాళ్ళు లేరు. ఫస్ట్ ఎవరు చెప్పుకుంటాడు చెప్పండి? యాజ్ ఆస్ట్రాలజర్గా నా దగ్గరికి వచ్చి కూడా చెప్పుకోలేడు, చెప్పనీయదు. ఎందుకంటే గురుడు ఇంటెలిజెన్స్ లాడు, చెప్పనీయుడు, జ్ఞానాధిపతి. మన బాధలు మనం ఎందుకు అవతల వాళ్ళకి చెప్పాలి అంటే ఫైనాన్షియల్గా సఫర్ అవుతూ ఉంటాడు, చేతిలో డబ్బులు ఉండవు. అవసరం కావాలి, ఇంత అవసరం ఉందంటే ఆ అవసరానికి దేవుడు సపోర్ట్ చేయట్లే, ఇవ్వనిట్లే. ఇదంతా ఎక్కడి నుంచి వచ్చింది అనుకున్నారు? పంచమాధిపతి శని పూర్వజన్మలాడు తను గత జన్మలో ఏదైతే చేశారో కర్మ, శనికి సంబంధించిన కర్మ, ఆ కర్మ వల్ల ఈ జన్మలో ఈ సెక్టార్లో పీడించబడ్డాడు. అర్థమైందా? తను కుటుంబానికి గత జన్మలో ఏదైతే ఇబ్బంది పెట్టాడో ఈ జన్మలో ఇదే కుటుంబం శత్రువుల్లాగా ఈయన ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. రెండోది, చెప్పుకోలేడు, డైరెక్ట్గా ఉండదు ఆ ఇబ్బంది. ఈ ఇబ్బంది అంతా తన సబ్ కాన్షియస్లోనే ఉంటుంది. ఎందుకంటే అక్కడ జాగృత అవస్థలో లేవు ప్లానెట్స్. అర్థమైంది? అర్థం కలదా? జాగృత అవస్థ, ఇక్కడ అవస్థ చాలా ఇంపార్టెంట్. ఈయన సఫర్ ఎక్కడ అనుభవిస్తున్నాడు? డ్రీమ్స్లో అనుభవిస్తున్నాడా? ఊహల్లో అనుభవిస్తున్నాడా? ఊహలు కూడా దాటెళ్ళి సబ్ కాన్షియస్లో తనకు తెలియని బాధలో తను ఎందుకు బాధపడుతున్నాడో కూడా తెలియదు. యాక్చువల్గా చెప్పాలంటే యాస్ట్రాలజీ మనం చూస్తాం కాబట్టి మనకి ఈ సిచ్యువేషన్ తెలుస్తుంది. కానీ లేదనుకోండి, ఒక నార్మల్ పీపుల్కి తనకి బాధ ఉందా లేదా, ఎందుకు బాధ, అగమ్య గోచర స్థితి ఏంటి, రేపేంటి పరిస్థితి, భవిష్యత్తు ఏమీ లేదని చెప్పి ఇలాగ ఉంటుంది. కానీ తెలియని బాధ ఎందుకు వస్తుందో కూడా తెలియదు. ఈయన ఏదైనా కమ్యూనికేషన్ చేస్తున్నాడు అనుకోండి, ఎదురు వస్తుంది అది. ఇతని మాటని ఇష్టపడదు ఈ పీరియడ్. పీరియడ్ దాటిన తర్వాత మళ్ళీ ఇష్టపడచ్చు. అప్పుడు కూడా ఇష్టపడేది, ఎందుకంటే పీరియడ్ దాటితే వచ్చేది బుధ MAHA DASA.
అదే నుంచి నా నెక్స్ట్ క్వశ్చన్. బుధుడు కూడా సేమ్ సిచ్యువేషన్, మళ్ళీ బుధుడు DISPOSITOR మూనే అయ్యారు.
అప్పుడు కూడా మళ్ళీ గురువే ఇబ్బంది పెడతాడు.
మూన్ మళ్ళీ 12th లో వెళ్ళారు.
లేదుగా, బుధుడికి సపోర్ట్ చేస్తున్నాడు కదా.
బుధుడు ఏ నక్షత్రంలో ఉన్నారు సార్ ఒకసారి చూడండి.
బుధుడు ఆశ్లేష,
ఆశ్లేష.
మూను మృగశిర.
సార్ పరివర్తన అయింది కదా సార్?
చూడండి, ఆశ్లేష, మక, పుబ్బ, ఉత్తర, హస్త, చిత్త, సాధకతార.
బాగా ఈసారి బుధుడు సపోర్ట్కి చంద్రుడు సపోర్ట్ చేస్తున్నాడు పరివర్తనలో, తారబలం బాగుంది. కానీ అపోజిషన్ చేసేది గురువే.
సార్ కానీ 2-12 అయితే ఉంది కదా సార్ ప్లేస్మెంట్ రాసులు.
2-12 ఉంది మేడం. ఈసారి 12 అనేది అంటే తను బయటికి వెళ్తాడు. బయటికి వెళ్ళి తను ఏదైతే సాధిద్దాం అనుకుంటాడో సాధిస్తాడు.
ఓకే.
ఇప్పుడు దాకా స్టెప్ ఇన్, అర్థమైందా? ఎప్పుడు దాకా స్టెప్ ఇన్ ఇతను
శని అయిపోయే వరకు.
ఆ పీరియడ్ అయిపోయేంత వరకు ఎక్కడికి వెళ్ళలేడు.
సరే.
2031 వరకు.
30.
36 తర్వాత ఇతనికి బంధనాలు అనేది వీడతాయి. బంధనాలు వీడిన తర్వాత సంచరిస్తాడు ఎక్కడ కావాలి.
మరి మధ్యలో అంతర్దశలు వస్తాయి కదా సార్?
మధ్యలో అంతర్దశలు తిప్పుతూ ఉంటాయండి. ఎన్ని అంతర్దశలు వచ్చినా గుర్తుపెట్టుకోండి, DISPOSITOR సపోర్ట్ చేయాలి, కారకుడు సపోర్ట్.
అదే మరి శనిలో బుధ అంతర్దశ ఎలా వస్తుంది సార్ మరి?
అది కూడా ఇబ్బంది. DISPOSITOR సపోర్ట్ చేయట్లేదు కదా.
ఇప్పుడు బుధ మహర్దశలో వచ్చేసేసి బుధ చంద్రులు వచ్చేసేసి ఇద్దరు కూడా ఇదే ఉన్నారు కదా సార్, దానికి ఏమన్నా ఇది అవుతుందా?
శనిలో బుధుడు చంద్రుడు వచ్చాడు అనుకోండి, కొద్దిగా బెటర్ ఉంటుంది.
పరివర్తన అయింది కదా సార్? కాదు సార్, పరివర్తన అయింది కదా సార్, బుధుడు చంద్రుడు.
పరివర్తన ఏమన్నా ఉన్నది?
ఏమంటే ఒక చంద్రుడు అన్ని గ్రహాల పరివర్తన అండి,
ఓకే.
అన్ని గ్రహాల పరివర్తన అయ్యాడు. ఇప్పుడు మనకి ఎలా ఉంటుందంటే చక్రం ఒకటి నడుస్తుంది మన జాతకంలో. ఆ కాలచక్రం నడుస్తున్నప్పుడు మనకి ఇష్టం ఉన్నా లేకపోయినా కాలచక్రాన్ని బందీ అయ్యి కర్మలు చేస్తాం. ఇష్టం ఉండే చేయం, దాంట్లోంచి బయటపడ్డా. అర్థమైందండి? అంటే ఒక ప్రెడిక్షన్ చేసేటప్పుడు మనం ఏమేమి చూసుకుంటాం? అన్ని భావాలు చూసుకుంటాంగా, ఇది ఒకటే కాదుగా, ఇంకా చూస్తాంగా మనం, ఇంకా చూస్తాం కదా. నా గ్రహాలు కనెక్షన్స్ అన్నీ తీసుకోండి, మీకు ఐడియా వస్తుంది. ఇంకేం చూస్తాం మనం? ద్రేకాణంలోకి వెళ్ళాం. ద్రేకాణంలో అష్టమాధిపతి ఎవరు? శుక్రుడు అయ్యాడు.
శుక్రుడు.
లగ్నాధిపతి శుక్రుడు అయ్యాడు. ఆ శుక్రుడు ఎంత కనెక్షన్లోకి వెళ్ళాడు? శుక్రుడు ఆ శ్రేష్లో కూర్చున్నాడు. శనికి పుష్యునికి చాలా దగ్గరగానే ఉన్నాడు ఒకటో పాదంలో. ఇంకా బుధుడన్న ఒకటో పాదంలో ఉన్నాడు. రెండు గ్రహాలు ఒకటో పాదంలో వెళ్ళిపోయినాయి. ఇది శుక్రుడు ఆత్మకారకుడు, బుధుడు ఆమాత్యకారకుడు, ఇద్దరు. అది కరాధిపత్యం తీసుకుంటున్నాడు. లగ్నాత్ కూడా ఆయన అయ్యాడు. కర్మలో కూర్చున్నాడు. అంటే తన కర్మలో సుఖం అయితే లేదు, పీడ. కర్మలో పీడ అయితే ఉంటుంది. ఇది లైఫ్, ఇది లైఫ్ టైం అది. అర్థమైందా?
ఎందుకంటే ద్వితీయ భావానికి లగ్నాధిపతి కూడా అపోజిషన్ చేస్తాడు. ఇప్పుడు నాకు ఎవరన్నా పెట్టారనుకోండి, నేను మొహమాటం లేక నా క్యాట్లాగ్ వెళ్ళిపోతుంది. రెండోది, నాకు అమౌంట్ పే చేసిన తర్వాత నేను జాతకాలు చెప్తాను, దాంట్లో అసలు డౌటే లేదు. ఈయన వ్యక్తిత్వం కూడా ఈయన ధనానికి బాధ తీసుకోలేడండి. అక్కడ దాగేందుకు గట్టిగా ఆయన పూజ చేస్తే పాపం ఎవరన్నా ఒక 500 ఎక్కువ ఇస్తే ఈయన గుండె 100 కొట్టుకుంటుంది. ఏంటి 500 ఇచ్చాడు, ఏం అడుగుతాడు రేపు పొద్దున పర్లే, ఏమైనా చేయాల్సి వస్తుందేమో అని చెప్పేసి 100 రకాలుగా మానసిక భయాలు అంటాడు. నిజంగా అంటాడు. బాధక స్థానంలోకి లగ్నాధిపతి వెళ్ళిపోయాడు కదా. దేనికి వెళ్ళాడు బాధక స్థానంలోకి అంటే ఫైనాన్షియల్ మ్యాటర్స్. బాధకాధిపతితో కలిసి వెళ్ళాడు, క్లోజ్ కనెక్షన్ ఉంది. వ్యక్తిత్వం ఇంపార్టెంట్ ఇక్కడ మాట. నేను అదే చెప్తా, జాతకాన్ని చదివేటప్పుడు లోపలికి వెళ్ళి చదవాలి.
1 లక్ష
వాళ్ళ ఎవ్రీ సిచ్యువేషన్ మనకు తెలుస్తుంది. వాళ్ళు చెప్పకపోయినా కూడా మనకు తెలుస్తుంది వాళ్ళ ఫీలింగ్స్. అర్థం కాలేదా? అర్థమైందా?
1 లక్ష ఖర్చు పెట్టి ఏదైనా కార్యక్రమం చేసినా కానీ ఈడే ఆదాయంతో చేస్తున్నాడు అని అంటారు సార్. వాళ్ళ దగ్గర ఒక్క రూపాయి తీసుకోకపోయినా వాళ్ళు పబ్లిక్ అంటున్నారు సార్.
అది మీ ఫీలింగ్ అండి. లేదు, మీ ఆలోచనలే మీ ధనానికి బాధనిస్తున్నాయి. మీ మనస్సు మీ ధనానికి వేదగా మారింది. మీ లగ్నం మీ ధనానికి వేదగా మారింది. మీ భాగ్యం మీ ధనానికి వేదగా మారింది. భాగ్యాధిపతి కూడా అక్కడే కూర్చున్నాడు. వీళ్ళందరూ బాధ పెట్టేది మీ కమ్యూనికేషన్, మీ వాక్, కర్మ. ఇవన్నీ వదిలేశారు అనుకోండి, ఎదురు ఎదటం స్టార్ట్ అయింది మీ లైఫ్లో. మీరు వదలలేరు, వదలనీవయ్యి. అర్థమైంది మేడం? ఎందుకు వదలలేదు? నైన్త్ లార్డిని బాధక స్థానంలోకి వెళ్ళాడు. మేమేంటి, మా వంశం ఏంటి, మా ప్రతిష్ట ఏంటి, చిచ్చి మేము ఎక్కడ తగ్గాలి, మేము డబ్బులకి ఇది అయ్యేదేంటి, అది బాధే. ఇదంతా పోయింది అనుకోండి, వెనకాల వంశం వచ్చి కూర్చుంటుంది. ఎందుకంటే నైన్త్ లార్డ్ బాధక స్థానం. దేనికి బాధక స్థానం? Financial matters. అదే చెప్తా, తులాలగ్నంలో పడితే దశమ భావంలో ఏ గ్రహాలు ఉండకూడదు నాయనా అంట. దశమ భావంలో గ్రహాలు ఉన్నాయి అనుకోండి, నాది తులాలగ్నం, నా దశమలో ఏ గ్రహం లేదు.
అదృష్టం.
ఈ విషయంలో నిజంగా అదృష్టవంతుడే నేను. ఏ గ్రహం కూర్చున్నా ఆ ఒక్క గ్రహం ఏ భావకారకత్వ, ఆ భావ ఫీలింగ్ వల్ల నా ఫైనాన్షియల్ మ్యాటర్ నేను కాలుతుంది అంతా.
అయినా సార్ మీరు అలైన్మెంట్ తీసుకుంటారు కాబట్టి, అలైన్మెంట్లో ఉన్నారు కాబట్టి ఏం ప్రాబ్లం ఉండదులేండి సార్.
అది తర్వాత సంగతి మేడం, అది తర్వాత సంగతి. సరే, ఇది క్లోజ్ చేద్దాం రికార్డింగ్.